సిటీ న్యూస్ కి స్వాగతం.
మట్టెవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ నేరాలకు సంబంధించి ఆరు కేసులు నమోదయ్యాయి. ఎంజిఎం హాస్పిటల్కు వచ్చేటువంటి పేషెంట్స్ తాలూకా వాళ్ళ బంధువులను టార్గెట్ చేస్తూ వాళ్లకు మాయమాటలు చెప్పి మీకు ప్రభుత్వం ద్వారా ఆర్థికంగా సహాయం చేపిస్తాము, మీరు మీ సేవా కేంద్రానికి వచ్చి ఒక ఫోటో దిగితే చాలు మీకు డబ్బులు వస్తాయి అని చెప్పేసి వాళ్ళని మభ్యపెట్టి వాళ్ళని నమ్మించి వారిని హాస్పిటల్ నుంచి బయటికి తీసుకొని వచ్చి ఒక ఆటోలో ఎక్కించుకొని కొంత దూరం తీసుకొని పోయిన తర్వాత మీ శరీరం మీద ఉన్నటువంటి బంగారు ఆభరణాలను తీసి ఇవ్వండి, అవి ఉంటే మరి ఆ ఫోటోలో బంగారు ఆభరణాలు ఉంటే ప్రభుత్వం మీరు ధనవంతులు అనుకొని మరి ఆర్థిక సహాయం చేయకపోవచ్చు అని చెప్పేసి వాళ్ళని నమ్మించి మరి వాళ్ళతోనే వాళ్ళ చేతులతోనే ఆ బంగారు ఆభరణాలను తీయించి వాళ్ళ తీసుకున్న తర్వాత మీరు ఇక్కడ కూర్చోండి, మీకు సంబంధించినటువంటి అఫిడవిట్ తీసుకొని వస్తామని చెప్పేసి వాళ్ళని ఆడ కూర్చోబెట్టి వాళ్ళు ఫరారు అవ్వడం జరుగుతూ ఉన్నది. ఇది గత రెండు మూడు నెలల నుంచి దాదాపుగా ఒక ఆరు కేసులు నమోదయ్యాయి. అందులో ఒక రాబరీ కేసు కూడా ఉంది. సో దీనిని మా సిపి గారు గౌరవ అంబర్ కిషోర్ ఝా గారు చాలా సీరియస్గా తీసుకొని మా సిసిఎస్ సిఏ గారు, మా లోకల్ సిఐ అందరూ కూడా ఒక టీముగా ఏర్పడి దీన్ని ఎట్లయినా ఛేదించాలి అని చెప్పేసి సిపి గారి ఆదేశాల మేరకు ఈరోజు మరి పిన్నవారి స్ట్రీట్ వరంగల్లో మరి పక్కా సమాచారంతో మరి ఎవరైతే ఈ దొంగతనానికి పాల్పడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చుంచు స్వప్న అలియాస్ సానియా, ఈమె కాశీబుగ్గలో ఉంటుంది. యాక్చువల్గా ఈమెది ములుగు జిల్లా బండారుపల్లి. ఈమె యొక్క భర్త ఎండి ఖాజా, ఇతని కాశీబుగ్గ. వీళ్ళిద్దరిని మరి ఏదైతే దొంగ సొమ్ము నువ్వు అమ్మడానికి ఈ బంగారు షాపు ఉన్నటువంటి ఏరియా పిన్నవారి స్ట్రీట్కు రాగా మా పోలీస్ అధికారులు పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత వారిని పంచుల సమక్షంలో విచారించగా వారి దగ్గర నుంచి సుమారు నా ఏడున్నర తులాల మరి బంగారము బంగారు ఆభరణాలను రికవరీ చేయడం జరిగింది. ఇంటాక్ట్ ప్రాపర్టీ అంటే బాధితులు ఏదైతే పోగొట్టుకున్నారో ఆ ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది. దాని తర్వాత ఈ దొంగతనాలకు సహకరించినటువంటి మరో వ్యక్తి ఎండి హనీఫ్ను కూడా తర్వాత పట్టుకోవడం జరిగింది. వారిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం.
వీళ్ళపైన పాత కేసులు ఏమైనా ఉన్నాయా సార్?
ఈమె ఈ చుంచు స్వప్న ఈమె గత పది సంవత్సరాల క్రితము ఒక ప్రాపర్టీ అఫెన్స్లో సేమ్ ఇట్లాంటి కేసులోనే మరి ములుగు పోలీస్ స్టేషన్లో ఒకసారి అరెస్ట్ అయ్యి జైలుకి పోయి వచ్చింది. కొంతకాలము అదో ఏదో పని చేసుకుంటూ ఉంటూ ఈ మధ్య కాలంలో మళ్ళీ ఇది ఈజీగా డబ్బు సంపాదించాలనేటువంటి ఉద్దేశంతో అమాయకమైనటువంటి పేద కడు పేద ప్రజలను మోసం చేసి ఈ రకంగా బంగారు ఆభరణాలను దోచుకుపోవడం జరిగింది. సో ప్రజలు ఈ సందర్భంగా మీడియా ద్వారా మరి మా యొక్క విన్నపం ఏంటంటే, ఎంజిఎంలో కావచ్చు, మరి ఇతర చోట కావచ్చు, ఎక్కడైనా సరే ఇటువంటి మాయమాటలకు మీరు నమ్మకండి. ఏదైనా మీ దృష్టికి వచ్చినప్పుడు వెంటనే పోలీసు వారిని సంప్రదించండి. అవసరమైతే డయల్ హండ్రెడ్ని కాల్ చేయండి. మా యొక్క సహకారాన్ని తీసుకోవాలని కోరుచున్నాం.